మనకి ఉగాది రాబోతుంది కదండి. అయితే ఉగాది ముందు రోజు ఎంతో విశిష్టమైన కొత్త అమావాస్య కూడా, మరి ఆ రోజు సూర్యగ్రహణం కూడా ఉంది కాబట్టి మన భారతదేశంలో ఉండే వాళ్ళు నియమాలు పాటించాలా? ఉగాది కోసం కొత్త అమావాస్య కోసం ఇంటిని పూజ గదిని ఎలాంటి రోజుల్లో శుభ్రం చేసుకోవాలి? అమావాస్య రోజు ఇంటిని క్లీన్ చేయొచ్చా? ఇలాంటివన్నీ విషయాలన్నింటినీ కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. మనకి అలానే చైత్ర నవరాత్రులు కూడా స్టార్ట్ అవుతున్నాయి కదా. ఉగాదితో పాటు ఎలాంటి నియమాలు పాటిస్తూ లలితా నవరాత్రులకి మనం ఎలాంటి ఏర్పాట్లు చేసుకోవాలనేది కూడా మనం తెలుసుకుందామండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియోని చూడండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్తగా వాచ్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. మనకి ఉగాది అంటే తెలుగు నూతన సంవత్సరం స్టార్ట్ అవుతుంది. అయితే 2025వ సంవత్సరం మార్చి 30న ఉగాది, దానికి ముందు రోజు మనకి కొత్త అమావాస్య. ఈ అమావాస్య రోజున గ్రామ దేవతలను ఆరాధించడం, నిమ్మకాయల మాలను సమర్పించడం, పసుపు కొమ్ము మాలలు సమర్పించడం, ఉపారం పెట్టుకోవడం, అమ్మవారితో పాటు అమ్మవారి తమ్ముడైన పోతురాజును పూజించడం, ఇట్లాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారండి అందరూ. వారి యొక్క గ్రామాన్ని రక్షించే విధంగా అమ్మవారు కొలువై ఉంటారు కాబట్టి ఆ తల్లికి మొక్కులు తీర్చుకునే రోజు కూడా ఈ కొత్త అమావాస్యకి పూజలు చేసుకుంటారండి. ప్రతి ఒక్కరు కూడా తమ కుటుంబ సభ్యుల అందరినీ కూడా అమ్మవారు చల్లగా చూడాలి, కాపాడాలి అని చెప్పేసి ఇక్కడి నుంచి మనకి ఎండాకాలం కాబట్టి అనారోగ్య సమస్యలు రాకోకుండా ఉండడానికి, ఇవన్నీ జరగకోకుండా ఉండడం కోసం ఆ తల్లి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని చెప్పి, పిల్లలకు మంచి ఆరోగ్యాన్ని, రక్షణని, ఆయుష్ను కలిగించాలని చెప్పి అమ్మవారికి మొక్కులు తీర్చుకుంటూ ఈ కొత్త అమావాస్యకి గ్రామ దేవతలను పూజించడం అయితే జరుగుతుంది. మరి ఈ కొత్త అమావాస్య రోజు సూర్యగ్రహణం కూడా ఉందండి. ఈ పాక్షిక సూర్యగ్రహణంగా మార్చి 29న చెప్తున్నారు. మరి ఈ సూర్యగ్రహణానికి సంబంధించి నియమాలు పాటించాలా, ఇంటిని ఎప్పుడు క్లీన్ చేసుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుందాం. ముందుగా సూర్యునికి భూమికి మధ్యలో చంద్రుడు రావడం వలన భూమిలోని కొంత భాగానికి సూర్యుడు కనిపించ లేదా పూర్తిగా కానీ పాక్షికంగా కనిపించకపోవడాన్ని సూర్యగ్రహణం అంటాం. అయితే ఇది అమావాస్య, పాల్గొన బహుళ అమావాస్య 29 2025వ సంవత్సరంలో రాహుగ్రస్త సూర్యగ్రహణం అయితే ఏర్పడుతుంది. ఇది పాక్షిక సూర్యగ్రహణం అండి. అయితే ఈరోజు మనకి కొత్త అమావాస్య కూడా. ఈ పట్టు విడుపు సమయాలు వచ్చేసి మార్చి 29వ తారీఖు శనివారం మధ్యాహ్నం 2:20 నుంచి 6:13 వరకు కూడా ఇదైతే ఉందండి. అయితే ఇది మన భారతదేశంలో అయితే ఈ పాక్షిక సూర్యగ్రహణం అయితే లేదు కాబట్టి మనం ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. సూతక నియమాలు చేయక్కర్లేదు. ప్రెగ్నెన్సీ వాళ్ళు కూడా తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. కానీ కొత్త అమావాస్య, ఆ అమావాస్య నెక్స్ట్ డే మనకి చైత్రశుద్ధ పాడ్యమితో ఉగాది అనేది స్టార్ట్ అవుతుంది కదా. అయితే ఆ రోజు ఉగాది కాకుండా ఎంతో ప్రత్యేకమైన లలితా నవరాత్రులు కూడా, ఈ చైత్ర నవరాత్రులు కూడా అంటూ ఉంటారు. లలిత అమ్మవారు త్రిశక్తి రూపంలో అమ్మవారిని ఆరాధించే రోజు కూడా ఆ 9 రోజులు అమ్మవారికి సంబంధించిన రోజుగా చెప్తారు. దీన్ని రామ నవరాత్రులు అని కూడా అంటారు. అక్కడి నుంచి మనకి చైత్రశుద్ధ పాడ్యమి నుంచి కొత్త అమావాస్య, మరుసటి రోజు పాడ్యమి, ఆ తర్వాత శ్రీరామనవమి వరకు 9 రోజులు లలితాదేవిని ఆరాధిస్తారండి. మరి ఈ రోజు 29వ తారీఖు కొత్త అమావాస్య కదా, గ్రామ దేవతలని ఆరాధించేటువంటి అత్యంత ప్రత్యేకమైనటువంటి రోజు, అమావాస్య పరిహారం చేసుకునేటువంటి రోజు కూడా అండి. మనకి 30న ఉగాది, 29వ తేదీన కొత్త అమావాస్య రోజు ఇంటిని క్లీన్ చేసుకోకూడదు. అయితే కొంతమంది అమావాస్య పట్టింపు లేదు, గ్రామ దేవతకు పూజించట్లేదు, లక్ష్మీదేవి కూడా అమ్మవారి పూజ చేస్తారు కదా, అలాంటివి మేము ఏం చెయ్యట్లేదు అనుకున్నటువంటి వాళ్ళైతే 29వ తేదీ శనివారం కూడా క్లీన్ చేయొచ్చు. బట్ సాధారణంగా అమ్మవారికి సంబంధించిన ప్రత్యేకమైన రోజు కాబట్టి ముందుగా క్లీన్ చేసి పెట్టుకోవచ్చు. ముందు 28వ తారీఖు శుక్రవారం వచ్చింది. శుక్ర మంగళవారాల్లో కూడా ఇంటిని బూజు దులపడం కానీ, పూజ గది శుభ్రం చేయటము, విగ్రహాలు తోడడం లాంటివి చెయ్యం. సో 26, 27 బుధవారము, గురువారము, అలానే 25 మంగళ శుక్రవారాలు కాకుండా 23, 24న కానీ 27, 28 తారీఖుల్లో మనం ఇంటిని పూజ గదిని క్లీన్ చేసుకుని పండగ ఉగాదికి అవసరమైనట్లుగా అలంకరణ చేయొచ్చు. ఎవరికైతే పీరియడ్ ప్రాబ్లమ్స్ ఉండి ఉగాది దగ్గర నుంచి నవరాత్రులు మొదలెట్టాలనుకుంటున్నాము, మరి ఎలా అండి అనుకున్న అనుమానం ఉన్నట్లయితే 30వ తారీఖు పూజ ప్రారంభించకముందే తెల్లవారుజామునే మీరు క్లీన్ చేసేసి పెట్టేసుకుని మీరు తర్వాత పూజను స్టార్ట్ చేసుకోవచ్చు. అప్పుడు పూజ గదిని శుభ్రం చేసుకుని పూజ స్టార్ట్ చేసుకోవచ్చు. ఈలోపు మీకు కుదిరితే ముందునే ఇంటిని పూజను, దేవుడి పటాలు క్లీన్ చేసుకోవటం, విగ్రహాలు కడుక్కోవటం ఇలాంటివన్నీ చేయడము అవన్నీ పెట్టుకోవచ్చండి. ఎలా పీరియడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళైతే ఇక తప్పదు అనుకుంటే మాత్రమే ఈ కొత్త అమావాస్య రోజున క్లీన్ చేయాలి. ఒకవేళ మీ ఇంట్లో గ్రామదేవత పూజ చేయకపోయినా, అమావాస్య లక్ష్మీ పూజ చేయకపోయినా పర్లేదు. బట్ ఏంటంటే ప్రత్యేకంగా అమ్మవారికి సంబంధించింది కాబట్టి ముందు రోజుల్లోనే మనం ఇంటిని క్లీన్ చేసుకోవడానికి చూడండి. ఇంట్లో ప్రాబ్లం ఉంటే, పీరియడ్ ప్రాబ్లం ఉంటే అప్పుడు కుదిరింది అనుకున్న తర్వాత లలితా నవరాత్రులు మొదలెట్టాలి అనుకున్నటువంటి వాళ్ళు అప్పుడు తప్పని పరిస్థితుల్లో చేసుకోండి. 30వ తారీఖు నుంచి మనకి ఉగాది ఎలాగో అలాగే శ్రీరామనవమి వరకు 9 రోజులు చైత్ర నవరాత్రులు అమ్మవారిని ఆరాధించే ప్రత్యేకమైన రోజులు. ఈ విధంగా పూజించాలి అనుకున్నటువంటి వాళ్ళు కూడా ముందుగానే ఎలాగోలా క్లీన్ చేసుకుంటాం. దేవుడి రూమ్ ఏదైతే ఉందో అక్కడ మీరు ప్రత్యేకంగా పెట్టుకోవట్లేదు, నిత్య పూజలో చేసేసుకుంటున్నాము అనుకుంటే ఇలా ముందుగానే పటాలన్నీ కూడా బయటకు తీసి విగ్రహాలున్న పటాలన్న అన్నిటినీ తీసేసి ఒకసారి 9 రోజులు కదిలించుకోకుండా ఉండే విధంగా క్లీన్ చేసి పెట్టేసుకోండి. ఇట్లా చేసి పెట్టుకుని 9 రోజులు కూడా మీరు అక్కడే నిత్య పూజలానే ఆ లలిత అమ్మకు పూజ చేసుకోవచ్చు. ఏ రోజు ఎలా చేయాలి ఇలాంటివన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందామండి. అదండి ఇట్లా లలితా నవరాత్రులు కూడా అంతే, 9 రోజులు చేయలేనటువంటి వాళ్ళు లక్ష్మీ పంచమికి అయితే ఖచ్చితంగా పూజ చేసుకుంటుంటామండి. అలానే మనకి అష్టమి రోజు ఆరుద్ర నక్షత్రం ఉంటుంది కదా, అది కూడా కలిసి రావడం విశేషం అండి. ఇట్లా ప్రత్యేకమైన రోజుల్లో చేస్తుంటాం. చివరి 3 రోజులు చేస్తాం, ఫస్ట్ 3 రోజులు చేస్తామని చెప్పి అనుకుంటూ ఉంటారు కదా. వారి యొక్క ప్రాబ్లమ్స్ని బట్టి, ఏదైనా సమస్యలను బట్టి 9 రోజులు చేయలేము అనుకునేటువంటి వాళ్ళు ఈ నవరాత్రులు అయితే పూజ గదిని శుభ్రం చేసుకోకుండా ఉంటే మంచిది. ముందుగా క్లీన్ చేసి పెట్టుకుని అలంకరణ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే అమ్మవారు మొదటి 3 రోజులు కూడా ఈ నవరాత్రుల్లో మొదటి 3 రోజులు దుర్గాదేవిగా, తర్వాత 3 రోజులు లక్ష్మీదేవిగా, తర్వాత చివరి 3 రోజులు సరస్వతీదేవిగా ఆ అమ్మవారి పూజలు అందుకుంటూ ఉంటారు. సో మనం ఇంట్లో నవరాత్రులు చేయకపోయినా అమ్మవారి త్రిశక్తి స్వరూపిణిగా ఆది పరాశక్తి రూపంలో అమ్మవారికి సంబంధించిన ప్రత్యేక నవరాత్రులు కాబట్టి మనం ముందుగానే ఇంటిని పూజ గదిని అలంకరించుకుంటే మంచిది. సో ఎవరికైతే తప్పదు అనుకుంటున్నటువంటి వాళ్ళు, మేము చేయలేదు ఇప్పటి వరకు నవరాత్రులు, ఇప్పుడు మేము క్లీన్ చేసుకొని దేవుని పటాలని సిద్ధం చేసుకుని లలితా నవరాత్రులు మొదలు పెట్టొచ్చా అంటే అలాంటి వాళ్ళు తప్పని పరిస్థితుల్లో అయితే చేసుకున్న తర్వాత మాత్రమే అక్కడి నుంచి మిగిలిన రోజు లలితా నవరాత్రులు చేసుకోవచ్చు. ఎందుకంటే సహజంగా ఒకే ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్నప్పుడు ఈ ప్రాబ్లంలు అయితే మనం ఫేస్ చేస్తున్నాం. ఒకరి తర్వాత ఒకరు పీరియడ్ ప్రాబ్లమ్స్ అనేవి రావడము వల్ల ఇలాంటి ఇబ్బందులు అనేవి జరుగుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు మీరు ఏంటంటే ఈ మిగిలిన ఎవరైతే పూజ చేసుకునేటువంటి వాళ్ళు తప్పితే ఎవరైనా వాళ్ళు విడిగా ఉంటాము అనుకుంటే ఖచ్చితంగా పూజ చేసుకోవచ్చు. లేదండి పూజ చేసుకునేటువంటి వాళ్ళకి వచ్చింది అంటే మీరు లలితా నవరాత్రులు మొదలు పెట్టక ముందే వాటిని అన్నీ చూసుకొని పూజ గదిని క్లీన్ చేసి పెట్టేసుకుంటే మిగిలినవి ఒక్కరోజు చేసుకున్నా 2 రోజులు చేసుకున్న ఉన్నంతలో ఆ అమ్మవారి శక్తి ఇచ్చినంతలో మనం నవరాత్రులు చేసుకోవచ్చండి. కానీ అమావాస్యకి చాలామంది కూడా గ్రామ దేవతకు పూజ చేసుకోవడము, పారం పెట్టుకోవడము, పితృదేవతలకు బట్టలు పెట్టుకోవాలి అనుకోవటము, దానాలు చేయాలనుకున్నా చేస్తూ ఉంటారు కదా. ఇంట్లో అమ్మవారికి పూజలు చేస్తారు, వేపాకులు ఇవన్నీ సమర్పించి అమ్మవారికి పూజ చేస్తారు కదా, చద్ది పెట్టుకుంటూ ఉంటారు వాళ్ళు. కానీ ఉగాదికి వెంటనే పూజ చేయాలి అనుకునేటువంటి వాళ్ళు ముందుగానే ఈ చిన్న ఏర్పాట్లతో అమ్మవారిని అలంకరించి పెట్టుకోండి. మీరు ఎక్కడైతే పూజా పీఠం పెట్టుకుంటున్నారో ఆ పీఠం దగ్గర మళ్ళీ అమ్మవారిని తీసే వీలు ఉండదు కాబట్టి 9 రోజులు మీరు ఎన్ని రోజులు చేయాలంటే అన్ని రోజులు లేకంగా మొత్తంగా 9 రోజులు ఉద్వాసన చెప్పేలా కదిలించడానికి ఉండదు కాబట్టి దాని ప్రకారం చూసుకుని ఆ అమ్మవారిని దానికి తగ్గట్లుగానే అలంకరణ చేసి సిద్ధం చేసి పెట్టుకోండి. ఈ లలితా నవరాత్రులు ప్రత్యేకంగా పూజ పీఠం పెట్టుకునే వెసులుబాటు లేకపోయినా నిత్య పూజ దగ్గర కూడా చేసుకోవచ్చు. ఉగాది పూజను కూడా మనకు తెలుగు నూతన సంవత్సరం అనేది ప్రారంభమవుతుంది కదా. మన ఇంట్లో అందరికీ ఆరోగ్యం కలగాలి, సంతోషం, శ్రేయస్సు కలగాలి, ధనవృద్ధి కలగాలి అని మనం అనుకుంటూ ఉంటాం. కాబట్టి ఈ కొత్త అమావాస్యకి ముందుగానే పూజ గదిని శుభ్రం చేసుకుని పెట్టుకున్నట్లయితే మీరు లలిత నవరాత్రులు అయ్యే వరకు నవమి వరకు కూడా మనం చక్కగా పూజను అయితే చేసుకోవచ్చు. కొన్ని కొన్ని చిన్న నియమాలు అనేవి ఈ నవరాత్రుల్లో పాటించడం వలన కూడా ఏంటంటే మనం పూజ అన్ని రోజులు చేయలేకపోయినా బాధపడే కంటే ఉన్నంతలో పూజ గదిని క్లీన్ చేసుకోవటం, ఇంటిని క్లీన్ చేసుకోవటం వలన ఏంటంటే పూజ ఫలితం అయితే ఖచ్చితంగా లభిస్తుంది. ముఖ్యంగా లలిత అమ్మవారిని ఆరాధించే ప్రత్యేకమైన ఈ నవరాత్రుల్లో చేయకూడని పనులు ఏంటండి అంటే అబద్ధాలు ఆడకూడదు, ఇల్లు ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉండాలి, ఇంటి గడప ముందు తప్పనిసరిగా ముగ్గు వేసి ఉండాలి, గడపను అలంకరించుకోవాలి. అదేవిధంగా ఇడిచిన బట్టలు ఎక్కడ పడితే అక్కడ పడేయడం ఇలాంటివి ఏవి చేయకండి. ముఖ్యంగా వచ్చేసి అప్పులు చేయడం కానీ ఇలాంటివి చేయకండి. ఈ నవరాత్రుల్లో ఎక్కువగా ఆ అమ్మవారిని ధ్యానిస్తూ ఉండేలా చూసుకోండి. మేము ఉద్యోగానికి వెళ్తాము అంటే ఏదో ఒక సమయంలో అంటే ఉదయం కానీ సాయంత్రం కానీ చేసుకోవచ్చండి. ఈ లలితా నవరాత్రులు మొత్తంగా 9 రోజులు చేయలేని వారు లక్ష్మీ పంచమి 5వ రోజు కానీ ఆరుద్ర నక్షత్రం వచ్చిన అష్టమి రోజు కానీ ఈ పూజ చేసుకోవచ్చు. చేయాల్సిన పనులు ఏంటంటే ఎవరికైనా దానం ఇవ్వడం, అమ్మవారి కుంకుమ పూజ చేసుకోవడం, చేసుకున్న ప్రతిసారి ఒక ముద్దైతువుకి తాంబూలం ఇచ్చుకోవడం, మంచిగా మాట్లాడడం, మితంగా మాట్లాడుకోవడం, సాత్వికంగా ఉండడం, నాన్ వెజ్ లాంటివి తినకపోవడం. ముఖ్యంగా ఉగాది రోజు తెచ్చా అంటే ఆ రోజు మనకి ఇంటికి కుటుంబం క్షేమంగా ఉండడానికి నూతన సంవత్సరం చెప్పడం, సాధ్యమైనంత వరకు తినకండి. కానీ మార్చి 30 ఆదివారం వచ్చింది కాబట్టి ఆదివారం తప్పనిసరిగా నాన్ వెజ్ తీసుకునే అలవాటు ఉంటుంది. తప్పకుండా ఉంటే కానీ ఆ ఒక్కరోజు తినకోకుండా ఉంటే మంచిదండి. గడప దగ్గర కూడా చక్కగా ఆ అమ్మవారికి కొత్త సంవత్సరంలో ధనలక్ష్మి మన ఇంట్లో స్థిరనివాసం ఏర్పరచుకోవాలి అని కోరుకుంటూ గడప పూజ చేసుకోవచ్చు. చేయాల్సిన పనులు ఇది ముఖ్యమైనది. ఈ నాన్ వెజ్ తినకపోవడము అనేవి కూడా కొత్త అమావాస్యకు సిద్ధిస్తాయి. గ్రామ దేవతకు పూజ చేసుకోవటమే కాకుండా కొంతమంది బలిస్తారు. అలా ఇచ్చిన వాళ్ళు కంపల్సరీగా అమ్మవారికి నివేదన చూసి ప్రసాదంగా తీసుకుంటారు కదా, దీంట్లో తింటూ ఉంటారు కదా. ఒకవేళ మేము అలాంటివి చెయ్యము, నాన్ వెజ్ని తినము, బలి ఇవ్వట్లేదు అనుకునేటువంటి వాళ్ళు అలాంటి వాళ్ళు తినకుండా ఉంటే మంచిది. ఇలా బలి ఇస్తే అది ప్రసాదంగా స్వీకరించే వాళ్ళు ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళు తింటారండి కొత్త అమావాస్యకి. ఈ కొత్త అమావాస్య రోజు వేపాకులను కూడా ఇంటికి తోరణంలా కట్టుకోవాలి, చాలా మంచిది. ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ కూడా ఆ గడపను దాటి లోపలికి రాదు అంటారు. అలానే ఉగాదికి కూడా మామిడి తోరణాలు కట్టుకోవడం, మీ ఇంటిని ఎప్పుడు అలంకరణ చేసుకుని పెట్టుకుంటే మంచిది. ఈ కొత్త అమావాస్య పరిహారాలు చేసుకోవాలి, నరదిష్టి పోవాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా శుక్రవారం రాత్రి 7:10 తర్వాతైనా చేసుకోవచ్చు. 29 సాయంత్రం వరకు కూడా అమావాస్య ఉంది కాబట్టి అమావాస్య గడియల్లో రాత్రి వేళల్లో చేసుకోవాలి పరిహారాలు. ఇంటికి దిష్టి తీసుకోవాలన్నా పిల్లలకు దిష్టి తీయాలి అనుకుంటే మీరు శుక్రవారం రాత్రి 28వ తారీఖు 7:10 నుంచి చేసుకోవచ్చండి. ఈరోజు ప్రత్యేకంగా లక్ష్మీ అమ్మవారు కొత్త పూజ చేస్తూ ఉంటారు. ఈ పూజ చేసేవారు ఈ నియమాలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుందండి. ఇది మీ ఉగాది రోజున అలానే కొత్త అమావాస్యకి ఇంటిని పూజ గదిని మనం ఎప్పుడు చేసుకోవాలి అనేది మీకు కనుక ఇంకా ఏమైనా డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోయాయి అనుకుంటున్నా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.